హాయ్ అండి, welcome back to Trible H kitchen. ఈరోజు మన ఛానల్లో Chettinadu traditional recipe Ukkarai recipe చేసుకుందామండి. ఈ Sweet దేవుడి దగ్గర ప్రసాదంకైనా మనం నార్మల్గా Sweet తినాలనిపించినప్పుడు సింపుల్గా అయిపోవాలంటే ఈ టైప్లో చేయండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది. బెల్లం అండ్ పెసరపప్పుతో మంచి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. మన వీడియో కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోకండి. ముందుగా మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. మనం ప్రెషర్ కుక్కర్ తీసుకుని ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పుని చిన్న మంటలో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. లైట్గా కలర్ వస్తే సరిపోతుందండి. మెల్లగా ఫ్రై చేసుకోవడం వల్ల Sweet మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం రెండు మూడు సార్లు వాష్ చేసుకుని మనం దేంతో అయితే పప్పు తీసుకుంటామో దాంతోనే రెండు కప్పులు వాటర్ వేసుకోండి. రెండు కప్పులు వాటర్ వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక్క విజిల్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి పదిహేను నిమిషాల వరకు స్లోగా కుక్ అవనివ్వండి. అదే నార్మల్ కుక్కర్ అయితే హై ఫ్లేమ్లో మూడు విజిల్ వేయించుకోండి. ఈలోపు మనం బెల్లం కరగబెట్టుకుందామండి. రెండు కప్పులు బెల్లం వేసుకుని హాఫ్ కప్పు వాటర్ వేసుకుని కరగబెట్టుకోండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో మనం అన్ని మెజర్మెంట్ చేసుకోవచ్చండి. మనం కప్పు అయినా పర్లేదు, గ్లాస్ అయినా పర్లేదు. బెల్లం అయితే నార్మల్గా కరగబెట్టుకోండి, పాకం ఏం అవసరం లేదు, ముక్కలు ఏం లేకుండా కరగబెట్టుకోండి, సరిపోతుంది. ఈలోపు మనం పప్పు అయిపోయింది కాబట్టి మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకుందాం. మొత్తం హెయిర్ హెయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకోండి. ఈ విధంగా కుక్కర్ మూత. నార్మల్ కుక్కర్లో అయితే హై ఫ్లేమ్లో మూడు విజిల్ వేసుకునే వరకు మూడు విజిల్ వేయించండి, సరిపోతుంది. ఈ విధంగా లైట్గా ఇలా మెదపండి, బాగా కలపకండి. ఈ విధంగా మెదిపి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో హాఫ్ కప్పు నెయ్యి వేసుకోండి. హాఫ్ కప్పు నెయ్యి వేసుకుని నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పులు ఈ విధంగా వేసుకున్న తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత జీడిపప్పులు తీసుకుని ఒక కప్పులో వేసుకుని పక్కన పెట్టుకోండి. మన వీడియో కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. జీడిపప్పులు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ టైప్లో కలర్ వచ్చిన తర్వాత స్కిన్ తీసుకున్న కొబ్బరి తురుముని ఈ విధంగా ఒక పావు కప్పు వేసుకుని ఎక్కువసేపు ఫ్రై చేయకండి, ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి మనం బాయిల్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోండి.
ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పటి నుంచి స్వీట్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఈ విధంగా కలుపుకోండి, బాగా కలిసేటట్టు కలుపుకొని ముందుగా మనం కరగబెట్టి పెట్టుకున్న బెల్లాన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకుని వేసుకోండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి, మన వీడియోస్ షేర్ చేయండి, లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనం వేసుకున్నవన్నీ కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. ఒకవేళ స్పూన్ అవ్వకపోతే కనుక ఈ విధంగా విసుకరుంటే మీ దగ్గర ఈ విధంగా కలుపుకోండి. మంట మటుకు లో ఫ్లేమ్లోనే ఉంచండి. స్వీట్ అవి వరకు కూడా మంట లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఈ విధంగా లమ్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ గరిటె పెట్టి ఈ విధంగా కలుపుకుంటూ స్లోగా మంటని చిన్న సెగలోనే ఉంచుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఒక పది నిమిషాలు పడుతుందండి ఈ టైప్లో రావడానికి. ఈ టైప్లో వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. యాలకుల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు వేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత సరిపోతుందండి. ఎందుకంటే కొంచెం చల్లారినప్పటికీ టైట్ అవుతుంది ఈ స్వీటు. ఈ టైప్లో వచ్చినప్పుడు మంట ఆఫ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు ఎలా కనిపించింది అనేది మీరు ట్రై చేసి కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ స్వీట్, ఈ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత ఇదిగా ఉంటుంది టేస్ట్. ఈ రెసిపీ మరి మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. Thanks so much, thanks for supporting me. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన వీడియోస్ షేర్ చేయండి. Thanks for watching.